Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే పురుషాంగానికి కొబ్బరి నూనె రాసి శృంగారం చేస్తే ఏంటి ఉపయోగాలు, అసలు చేయొచ్చా చేయకూడదా, దీనికి సంబంధించిన అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి రాజీ 1133, అది డేట్ ఆఫ్ CM4 అనమాట. కాల్ చేస్తే కనుక అక్కడ నేనైతే మాట్లాడతాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళు. నార్మల్గా ఏంటంటే పెన్నీస్కి కోకోనట్ ఆయిల్ అనేది యూజ్ చేయడం అనేది కొంతమంది ఏంటంటే న్యూగా అంటే న్యూ కపుల్స్ కావచ్చు, లేదా టీనేజర్స్ కావచ్చు, ఫస్ట్ టైం ఇంటర్ కోర్స్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎందుకు యూజ్ చేస్తారంటే యోని అనేది చాలా చిన్నగా ఉండి ఈ పెన్నీస్ అనేది పెద్దగా ఉండి ఒకవేళ లావు ఎక్కువగా ఉండి అందులో అంటే ఆ యోనిలో పట్టకపోతే అలాంటి టైంలో ఏంటంటే ఎక్కువగా ఇలా కొబ్బరి నూనె కానీ ఇంకేదైనా ఆయిల్స్ కానీ యూజ్ చేసి ఇంటర్ కోర్స్ అయితే చేస్తూ ఉంటారు జనరల్గా అయితే. సో వాళ్ళకి తెలియని అంటే ఏమనుకుంటుంటారంటే కొబ్బరి నూనె యూజ్ చేయడం వల్ల జారుడు స్వభావం ఉంటుంది కాబట్టి ఈజీగా లోపలికి వెళ్తుంది, ఈజీగా ఇంటర్ కోర్స్ అయితే చేయొచ్చు అని అనుకుంటూ ఉంటారు. అది కూడా నిజమే. బట్ ఏంటంటే ప్రతిసారి దాన్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే మీకు అంతగా స్పర్శ అనేది తెలియదు అనమాట. అంటే మీకు సాటిస్ఫాక్షన్ కావచ్చు, లేకపోతే ఇంటర్ కోర్స్లో ఉన్నామన్న ఫీలింగ్స్ అయితే ఎక్కువగా రావంట. సో నార్మల్గా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఎలా అయితే వస్తూ ఉంటాయన్నమాట. దీనివల్ల ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. ముఖ్యంగా ఏంటంటే ఇంటర్ కోర్స్కి వెళ్ళడానికన్నా ముందు ఒకసారి కంపల్సరీ ప్రైవేట్ పార్ట్ని అబ్బాయి వాష్ చేసుకొని ఆ తర్వాత కోకోనట్ అనేది అక్కడ అప్లై చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా అమ్మాయి కూడా ఇంటర్ కోర్స్కి వెళ్ళడానికన్నా ముందు అక్కడ వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మొత్తం పని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎలాంటివి పడితే అలాంటివి ఏం లోపలికి అయితే అసలు వెళ్ళకూడదు. బయట నుంచి ఎలాంటిదైనా లోపలికి గర్భసంచిలోకి వెళ్తే చాలా ఇన్ఫెక్షన్స్, చాలా ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో ఇంటర్ కోర్స్ అయిపోయిన వెంటనే క్లీన్ చేసుకోవాలి, ఆ వాష్ చేసుకోవాలి. ఒకవేళ కొబ్బరి నూనె యూజ్ చేసే కాదు, జనరల్గా ఉన్న వాళ్ళైనా సరే ఆ పని అయిపోయిన తర్వాత ఇంటర్ కోర్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా క్లీనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమందికి పడదు, ఏంటంటే కొబ్బరి నూనె ఎక్కువగా వేడి చేస్తుంది అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కావచ్చు ఏంటంటే కొద్దిగా పడకపోవడం వల్ల అక్కడ ర్యాషెస్ అంటే దురద కానీ మంట కానీ ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి. జనరల్గా 90% అయితే రావంట. సో ఒక 10% అయితే వస్తూ ఉంటాయంట. సో ఇలా కొబ్బరి నూనె యూజ్ చేసి చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ముఖ్యంగా పని అయిపోయిన తర్వాత వాష్ మాత్రం ఉండదు. ఇంకా ఈజీగా లోపలికి వెళ్తుంది, టైట్గా ఉంది పట్టడం లేదు సో ఇలా అనుకుంటున్నారు. ఇంత టైట్గా ఉన్నప్పుడు లోపలికి పెడితే వాళ్ళకి నొప్పిగా ఉంటుందేమో, ఇంటర్ కోర్స్ చేయలేము, సో లోపలికి పడడం లేదు అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు యూజ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో అయితే ఇది, తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye bye.